హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఓపీడీలో మోస్ట్ కామన్గా వచ్చే కేసు గురించి డిస్కస్ చేద్దాం. అదేంటంటే కార్నియల్ ఫారిన్ బాడీ. కంట్లో ఏదన్నా ఫారిన్ బాడీ పడితే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు doctor Praneeth, cornea, cataract and refractive surgeon. యూజువల్గా బైక్లో వెళ్ళేటప్పుడు, లేకపోతే డస్టీ ఏరియాస్లో, లేకపోతే కన్స్ట్రక్షన్ వర్కర్స్ వాళ్ళు పనిచేసే ఏరియాల్లో యూజువల్గా రాళ్ళు కొడుతుంటారు, లేకపోతే ఈ వెల్డింగ్ షాప్స్లో ఐరన్ పీస్ కంట్లో పడుతుంటే, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? యూజువల్గా ఇలాంటి కేసుల్లో నల్లగుడ్డు కానీ అప్పర్ లిడ్ వెనకాల కానీ ఫారిన్ బాడీస్ లాడ్జ్ అవుతాయి. మామూలు డస్ట్ అంటే యూజువల్గా వాటర్తో వాష్ చేసుకున్న, రన్నింగ్ వాటర్ కింద పెట్టినా వెళ్ళిపోతుంది. కానీ 80%లో అలా వెళ్ళిపోతుంది. బట్ కొన్ని హార్డ్ పీసెస్, అంటే చిన్న స్టిక్ కానీ, లేకపోతే ఐరన్ ఫారిన్ బాడీ కానీ, గ్లాస్ పీసెస్ కానీ నల్లగుడ్డు కుచ్చుకుంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గర రావాలి. బట్ యూజువల్గా ఈ కన్స్ట్రక్షన్ వర్కర్స్ నా దగ్గర వచ్చే వాళ్ళంతా కంట్లో ఏదైనా పడ్డ వారానికి వస్తారు. యూజువల్గా ఫార్మసీకి వెళ్ళి స్టెరాయిడ్ యాంటీబయాటిక్ ఐ డ్రాప్ వాడేస్తారు. ఆ స్టెరాయిడ్ వాడితే కంట్లో నొప్పి ఉండదు, వాళ్ళు బాగానే ఉంటుంది. బట్ కన్నంతా రెడ్గా అయిపోతుంది, తర్వాత వస్తారు. లేకపోతే వేపకాయ అంటారు, అది యాంటీబయాటిక్, అది వేసుకుంటారు, వన్ వీక్ తర్వాత వస్తారు. అలా లేట్గా వస్తే ప్రాబ్లమ్స్ ఏమంటే నల్లగుడ్డు థిన్గా అయిపోతుంది, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అల్సర్స్ వస్తాయి, లాస్ట్ స్టేజ్కి మా దగ్గర వస్తారు. అలా కాకుండా కంట్లో ఏదైనా పడింది, ఆ ఇరిటేషన్, ఫారిన్ బాడీ సెన్సేషన్ ఉందంటే ఇమీడియట్గా I doctor రావాలి. యూజువల్ రెప్ప కింద ఉన్నాయి మాత్రం చిన్న రెప్ప ఇలా ఇవాచ్ చేసి, యూజువల్గా క్యాటర్ పిల్లర్ హెయిర్స్ లేకపోతే ఇన్సెక్ట్స్ వాటి హెయిర్స్ కానీ రింగ్స్ ఇరుక్కుని ఉంటాయి. చిన్న బడ్తో ఇలా లిడ్ ఇవర్ట్ చేసి తీసేస్తాం. అలా కాదు, కార్నియా మీద నల్లగుడ్డు మీద ఉంది, చాలా లోపలికి వెళ్ళింది అని అంటే మా దగ్గరకు వస్తే ఇక్కడ ఓపీలో కూర్చోబెట్టి నొప్పి కాకుండా అనస్థీషియా డ్రాప్స్ ఇస్తాం. ఇచ్చి ఈ స్లిట్ ల్యాంప్లో ఇలా చూసి ఒక హెల్పర్ లిడ్ పట్టుకుంటారు ఇలా, మీకు ఏం పెయిన్ ఉండదు, కంఫర్టబుల్గా ఉంది. ఇలా పట్టుకుంటే మేము చిన్న నీడిల్తో కానీ, ఫోర్సెప్స్తో కానీ, బడ్తో కానీ తీసేస్తాం. జస్ట్ ఒక 30 సెకండ్స్ ప్రొసీజర్ ఉంటుంది, పెయిన్లెస్ ఉంటుంది. తీసేసాక ఒక యాంటీబయాటిక్, లూబ్రికేషన్ డ్రాప్ ఇస్తాం, కాంప్లికేషన్స్ రాకుండా. సో ఇంత చిన్న దానికి పెద్దదాగా చేసుకోకండి, ఇన్ఫెక్ట్ కాకుండా చూసుకోండి. సో ఇంట్లో ఏదైనా ఫారిన్ బాడీ పడితే ఇమీడియట్గా I doctor దగ్గర రండి. Thank you.